ప్రేమాపూర్ణుడైన యేసు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ శుభములు కలుగును గాక. దీవెన సందేశం కొరకై నేటి వాక్య భాగము ఆదికాండము 49 అధ్యాయము 8వ వచనం. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. ప్రభు తన పరిశుద్ధ లేఖను మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియా దేవుని బిడ్లారా, యాకోబు అంత్య దినములలో అనగా తన అవసాన కాలంలో ఈ మాటలు మాట్లాడినట్లుగా మనం చూస్తాం. ఇవి కేవలం మాటలు కాదు, ఇవి ప్రవచనాలు. ఎందుకనగా మన పితరులు ప్రార్థనాపరులు, మన పితరులు నిబంధన సంబంధమైన ప్రజలు, మన పితరులు ప్రవక్తలు. వారు పలికిన ప్రతి మాట శ్రేష్టమైంది, వారు చేసినటువంటి ప్రతి కార్యం కూడా మాదిరికరమైంది. యాకోబు తన కుమారులను గూర్చి చెప్పిన ఈ మాట ఒకరి ఎడల ఒకరికి ఉండవలసిన అనుబంధాన్ని తెలియజేస్తుంది. అలాగే అంత్య దినాలలో నెరవేరబడబోయేటువంటి ప్రవచనాలను అవి తెలియజేస్తున్నాయి. యాకోబు పలికిన ఈ మాటల్లో కొన్ని ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి, కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగబోతున్నాయి. వాటన్నిటిని గూర్చి మనం ఆత్మీయ నేత్రాలతో ధ్యానం చేసినప్పుడు ప్రభు మనకు వాటిని బయలుపరుస్తారు. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. వాస్తవానికి యూదా అనే పేరు ఆదికాండం 29:35 వచనంలో పేరు పెట్టబడింది. ఆ పేరుకు అర్థమే స్తుతి అని అర్థం. యాకోబు తన కుమారుని గురించి మాట్లాడుతూ మిగిలిన అన్నదమ్ముల కంటే కూడా నీవు హెచ్చించబడతావు అని ప్రవచనాత్మకంగా చెప్పడం, యేసు ప్రభు వారి యొక్క నామం అన్ని నామముల కంటే కూడా పైనామముగా హెచ్చించబడ్డాన్ని తెలియజేస్తుంది. యేసు ప్రభు వారిలో ఉన్న ఆశీర్వాదాలు యూదా జీవితం ద్వారా మనకు ముందుగానే బహిరంగపరచబడ్డాయి, ప్రత్యక్షపరచబడ్డాయి. యూదా సమాధానమును కలుగజేసిన వ్యక్తిగా ఆదికాండం 37వ అధ్యాయము 26వ వచనంలో మనం చూస్తాం. సమాధానపరిచాడు తన అన్నదమ్ముల ఎదుట తన సహోదరుడైన యోసేపును చంపకుండా ఆయన అడ్డుపడి అతన్ని రక్షించి అతని యొక్క జీవితానికి అడ్డుగా నిలబడినట్లుగా యూదా జీవితాన్ని మనం చూస్తాం. దీని భావం ఏమిటంటే, యేసు ప్రభువారు నీ కొరకై నా కొరకై సమాధాన కారకునిగా ఉన్నాడు. దేవునికి మనకు అనగా లోకానికి మధ్య ఉన్న విధిరూపకమైనటువంటి ఆజ్ఞలు కలిగినటువంటి అడ్డంకిని ఆయన తొలగించి సమస్తాన్ని కూడా ఆయన నెరవేర్చి మనకు సమాధానాన్ని కలుగజేశాడు. ఆ మాటలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఆయన శిలువ ద్వారాగా విధిరూపకమైనటువంటి శిక్షను ఆయన కొట్టివేసి సమాధానమును కలుగజేశాడు. యూదా సమాధాన కారకుడు కాబట్టి యేసు ప్రభువారిలో ఈ మాటలు నెరవేర్చబడ్డాయి. ఆయన మన సమాధాన కారకుడై ఉన్నాడు. క్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి సమాధానం పొందుతూ ఈ లోకంలో ప్రభు సాక్షులుగా జీవించేది వారిగా ఉందాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఇంకా పూర్తి సందేశం కావలసిన వారు నన్ను సంప్రదించండి, తప్పక మీకు ఆ మర్మాన్ని తెలియజేస్తాను. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ప్రభువులో ఉన్న సమాధానం పొందుతూ మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించే వారికి ఉందాం. ప్రభు కృప చూపి దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. మీ ఆశీర్వాదాలతో నింపి నడిపించండి. మీ దయగల హస్తాలకు అప్పగించుకొనొచ్చు యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభువారి వలన తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Aramanda Salman Raju, Sudha Salman Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.